రాజీనామా చేశారు ఎన్నో ప్రచారం లేదండి ఇవన్నీ ప్రచారాలే ముఖ్యమంత్రి గారికి తెలుసు జగన్మోహన్ రెడ్డి గారికి నాకు తెలుసు ఏం జరిగింది అసలు ఏమైంది అని అవన్నీ అపోహలే ఏమండి నేను అందరితో టచ్ లోనే ఉంటాం కలిసి వచ్చారండి కలిశానండి నేను కలిశాను శర్మలమ్మ గారి పార్టీ తరఫున నియోజకవర్గం నుంచి పోటీ చేసే అవకాశం ఉంది అవి ఇప్పుడే మేము చెప్పలేము అండి నేను ఇప్పుడు చెప్పలేము శర్మలమ్మ గారు ఇంకా నిర్ణయం తీసుకోలేదు శర్మలమ్మ గారు ఇంకా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వలేదు జాయిన్ అవ ఆమె అఫీషియల్గా జాయిన్ అయిన తర్వాత నేను మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను ఓటమి భయపడే ఎమ్మెల్యార్ కే రాజీనామా అనే ఎవరన్నా రమాట ఎవరన్నా ప్రచారం చేస్తా అది నేను వెళ్ళేదంటే ఒకవేళ అదే మాట లోకేష్ గారు అని ఉంటే లోకేష్ గారిని టీడీపీ వాళ్ళని మంగళిలో నేను అడిగేది ఒకటే గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా లోకేష్ గారు మంత్రిగా ఇదే నియోజకవర్గంలో నివసించారు ఆ రోజుల్లో మంగళగిరి ఎలా ఉంది ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము నాకు అండగా నిలబడకపోయినా కూడా ఎంత అభివృద్ధి చేశామో గుండెల మీద చేసుకొని ఆ బజార్కి వెళ్ళండి లేదంటే నేను చేసినటువంటి నిర్మాణాల దగ్గరికి వెళ్ళి చూసి ఆ మాట చెప్పమని చెప్పేసి నేను కోరుకుంటాను సార్ ఇప్పుడు కాంగ్రెస్లో షర్మిల గారు చేరితే మీరు ఇక్కడ కాంగ్రెస్ నుంచి పోటీలో ఉంటారు అదేనండి ఇంకా ఇంత నిర్ణయాలు జరగలేదు శర్మలమ్మ గారు చేరితే మాత్రం నేను అంటే నా పైన అది అది కరెక్ట్ కానే కాదు ఎందుకంటే అంటే నా దగ్గర ఉన్నటువంటి నా చుట్టూ ఉన్నటువంటి వాళ్ళందరికీ తెలుసు మేము గత రెండు సంవత్సరాలుగా మంగళగిరిలో ఏమేం పనులు చేస్తా ఉన్నాము ఎన్ని ఇబ్బందులు పడుతున్నాము ఎన్ని బాధలు పడతా ఉన్నాము అయినా కూడా మాకు ఆర్థికంగా అండ అండ దొరకలేదు అనేది ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి మాట ఏంటంటే మిమ్మల్ని అదే చూతా ఉన్నా అండి నేను అయిన ఎక్కడికి పోవండి ఎందుకంటే బిల్లులు చేసినవి వాళ్ళకి ఉంటాయి అయినా కూడా నేను సుమారు ఎనిమిది నుంచి ఏడెనిమిది కోట్లు కళ్ళు అకౌంట్ చూసుకొని ఏడెనిమిది కోట్ల రూపాయలు నా నేను బయట నుంచి తీసుకొచ్చి వాళ్ళకి సర్దానండి కాబట్టి వాళ్ళకి తెలుసు కాబట్టి నేను ఏ విధంగా పనిచేశాను ఎక్కడ పైసా లంచం తీసుకోకుండా నేను నా సొంత డబ్బులు బయట నుంచి తీసుకొచ్చే డబ్బులు వాళ్ళకి సర్దాను కాబట్టి వాళ్ళు పాపం ఏం మాట్లాడకుండా అలానే ఉండిపోయారు వాళ్ళు చేసిన ప్రతి ఒక్క పనికి కూడా రికార్డ్స్ ఉంటాయి ఇవాళ అయితే రేపైనా బిల్లులు వస్తాయి లేదంటే కొంతమంది గతంలో పని చేసుకొని బిల్లులు రాకపోతే గౌరవ న్యాయస్థానాలకి వెళ్లి న్యాయస్థానం తీర్పు నుంచి బిల్లులు తెచ్చుకున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయని చెప్పేసి నేను తెలియజేస్తాను ఇప్పుడు